ప్రభుయేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ఉదయకాలం ఈ వాగ్దానం అనే ఈ ఆత్మీయ కార్యక్రమాన్ని చూస్తున్న నిన్ను, నీ కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని ప్రభువు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో బలపరచునుగాక. ఆమేన్. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట 31వ కీర్తన 22వ వచనం. భీతి చెందిన వాడనై నీకు కనపడకుండా నేను నాశనమైతిని అనుకొంటిని, అయినను నీకు మొరపెట్టగా నీవు నా విజ్ఞాపనల ధ్వని ఆలకించితివి. దేవునికి స్తుతి కలుగును గాక. చాలా మంది అనుకునేదే, సమస్య మన ఇంట్లోకి వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కన్నీరు వచ్చినప్పుడు మనం చాలా విషయాలు అనుకుంటున్నాం. నా పని అయిపోయింది, నన్ను ఇక్కడి నుంచి లేవనెత్తగల వారెవరు, నన్ను ఆదుకునే వారెవరు, నన్ను పలకరించే వారెవరని చాలా విషయాల్లో చాలా కుటుంబాలు డల్ అయిపోయి, కృంగిపోయి, చాలా విషయాలు నశించిపోయే స్థితికి వస్తాయి. కానీ ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. చూడండి, ప్రభును ఆశ్రయించినప్పుడు, ప్రభువుకు నువ్వు మొరపెట్టినప్పుడు ఎంత గోతులో ఉన్నా, ఎంత లోతులో ఉన్నా అక్కడి నుంచి ప్రభు మరలా నిన్ను లేవనెత్తాడు, మరలా నిన్ను పైకి తీసుకొస్తాడు. ఆ భయములన్నిట్లో నుంచి విడిపించి, ఆ శత్రువులన్నిట్లో నుంచి విడిపించి, ఆ సమూహంలో నుంచి, ఆ చీకట్లో నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి నడిపించే దేవుడే మనం ఆరాధిస్తున్న దేవుడు. అందుకే అంటున్నాడు, నేను నిన్ను విమోచిస్తాను. ఎందుకంటే నువ్వు నాకు మొరపెట్టావు, నన్ను పిలిచావు, నన్ను వేడుకున్నావు కాబట్టి నేను తప్పకుండా నీకు సహాయం చేస్తానని ప్రభు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. అలసిపోయావా? సొమ్మసిల్లిపోతున్నావా? భయపడుతున్నావా? గుండె చెదిరి బాధపడుతున్నావేమో? ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట అక్కడ అంటున్నాడు ఈ భక్తుడు, నువ్వైతే నా విజ్ఞాపనల ధ్వనిని ఆలకించావు, నేను నీకు మొరపెట్టాను, నా ప్రార్థన విన్నావు, అద్భుతంగా నన్ను తప్పించావని ఇక్కడ ఈ భక్తుడు మాట నీకు ఇస్తున్నాడండి. చూడండి, చిక్కులు రావచ్చు, సమస్యలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, కరువు రావచ్చు, కానీ ప్రభు నీకు తోడై ఉన్నాడన్న సంగతి నువ్వు ఎప్పుడు మర్చిపో. ఎందుకంటే నీ సమస్యలో నుంచి నిన్ను విడిపించేది ఆయనే, నీ యొక్క అప్పుల్లో నుంచి నిన్ను విడిపించేది ఆయనే, దుఃఖంలో నుంచి, వేదనలో నుంచి, శోధనలో నుంచి నిన్ను తప్పించే దేవుడు ఆయనే. మరి ఆయనే నీతో ఉన్నప్పుడు నీకు భయం ఎందుకు? ఇక్కడ దావీదు మొరపెట్టాడు, దావీదు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన ఆశ్రయించాడు, ఆయన ఆశ్రయ దుర్గంలో దాక్కున్నాడు. ఈరోజు నువ్వెక్కడున్నావు? నువ్వు చాలా విషయాల్లో భయపడి ఇటు అటు పరిగెడుతున్నావేమో, నా వాళ్ళు ఉన్నారు, నా బంధువులు ఉన్నారని ఎక్కడెక్కడికో వెతుకుతూ తిరుగుతున్నావేమో. కానీ ప్రభు అంటున్నాడు, నేను నీకు తోడే ఉన్నాను. దావీదు ఒకసారి సౌలు వెంటపడుతుంటే పరిగెత్తి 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 ఓ గుహలో దాక్కుంటాడు. ఆ గుహను అందరూ కూడా సైన్యం చుట్టేస్తుంది. తప్పకుండా దావీదు ఇందులోనే ఉన్నాడు, తప్పకుండా ఈ రోజు దావీదును మనం హతమార్చబోతున్నామని అందరికి ఒక ఉత్సాహం. దావీదు చంపబోతున్నాం కదా, ఈరోజు దావీదుక ఈ భూమి మీద లేకుండా చేయబోతున్నామని వీళ్ళంతా బయట అనుకుంటూ ఉంటే దావీదు ఆ గుహలో కూర్చొని దేవునికి మొరపెడుతున్నాడు. ఆయన ప్రార్థన చేస్తున్నాడు.
ప్రభువా, నన్ను కాపాడే దేవుడు నీవే, నన్ను రక్షించే దేవుడు నీవే, నన్ను విడిపించే దేవుడు నీవే అని దేవునికి మొరపెట్టగా ఆయన ప్రార్థన ఆలకించి అద్భుతంగా ఆ గుహలో ఉన్న దావీదును తప్పించాడు, విడిపించాడు, ప్రాణాలతో బయటికి తీసుకొచ్చాడు. ఆ శత్రు సమూహానంతా పరిగెత్తేలా చేశాడు, పారిపోయేలా చేశాడు. నీ దేవుడు ఎవరో తెలుసా? శత్రు సమూహంగా నీ ఇంటి కుటుంబానికి చుట్టుముట్టినప్పుడు నువ్వు మొరపెడితే నీ మీద ఉన్న ప్రతి భయాన్ని, ప్రతి సమస్యను, ప్రతి నిందను కొట్టివేసి మరలా నీకు సంతోషాన్ని, సమాధానాన్ని ఇచ్చే దేవుడే నువ్వు నమ్మిన దేవుడు. నువ్వు నమ్మిన దేవుడు గొప్పవాడు గనక, ఆయన నీతో ఉన్నాడు గనక భయపడకు, అధైర్యపడకు, ధైర్యం తెచ్చుకో. ఈ మాటలన్నీ నీకోసం. నీతో మాట్లాడే దేవుడు తప్పకుండా విడిపిస్తాడు, నిన్ను నడిపిస్తాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మనందరం ప్రార్థన చేస్తాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. మా జీవిత యాత్రలో మేము ఎటు వెళ్ళాలనో మాకు తెలియనప్పుడు మాకు మార్గమై ఉన్న దేవుడవు నీవే, మాకు ఆశ్రయ దుర్గమై ఉన్న దేవుడవు నీవే. సమస్యలు వచ్చినప్పుడు, తప్పించుకోలేని స్థితిలో ఉన్నప్పుడు ఎవరైతే నీ శరణుజొచ్చి నిన్ను వేడుకుంటారో వారిని తప్పించే దేవుడవు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ చిక్కులో ఉన్నారు, ఏ సమస్యలో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, ప్రతి ఒక్కరిని తప్పించి విడిపించమని ప్రార్థిస్తున్నాం, రక్షించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో సమాధానం, క్షేమం, ఆనందం కలిగించండి. చేయుచున్న ప్రతి పనిలో వృద్ధి పొందించండి. వెళుతున్న మార్గములన్నింటిలోనైనా ప్రభు మీ తోడై ఉండి మీ కాపుదల, భద్రత అనుగ్రహించి ప్రతి కుటుంబాన్ని వెలిగించి నీ కృపలో భద్రపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.